భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జాతీయ bc సంక్షేమ సంఘం ఆర్ కృష్ణయ్య గారి సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నేను. నా పేరు భూపతి శ్రీనివాసరావు. కామారెడ్డిలో డిక్లరేషన్ నలభై రెండు శాతం బీసీలకు స్థానిక సంస్థ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తానని ఈరోజు మోసపూరితమైన హామీలు ఇచ్చి గద్దెనెక్కిన CM Revanth Reddy తక్షణమే రాజ్యాంగ పరంగా రాజ్యా రాజ్యాధికారంలో చట్టాన్ని తీసుకొచ్చి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని, అంతేకాకుండా బీసీలకు సప్లాన్ కూడా ఏర్పాటు చేయాలని, అంతేకాకుండా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిండో అదేవిధంగా నాలుగు వందల యాభై హామీలు ఆరు గ్యారంటీలను అమలు చేయాలని, అంతేకాకుండా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని ఈరోజు మోసపూరితమైన హామీలు ఇచ్చి నలభై రెండు శాతం ఇచ్చాను, నేను ఎంపీడీసీలకు బీసీలకు ఏదో చేస్తాను అది ఇది అని అంటున్నాడు. అవన్నీ మాయ మాటలు. ఈరోజు మా నలభై రెండు శాతము రాజ్యాధికారం రాజముద్ర పొందిన తర్వాతనే ఎలక్షన్లలోకి పోవాలని, అదేవిధంగా బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించకపోతే మేము సరైన గుణపాఠం చెప్తామని మాయమాటలు చెప్పి గద్దెనెక్కి ఈరోజు ప్రజల్ని మోసపూరితంగా వాడుకొని మళ్ళీ ఈరోజు ఎలక్షన్లో లబ్ధి పొందాలా, లబ్ధి చేకూర్చాలని ఉద్దేశంతో ఈరోజు పంచాయతీలను, జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను, మున్సిపల్ కౌన్సిలర్లు, చైర్మన్లు గెలవాలని మళ్ళీ మాయమాటలు చెప్పి ఏదో రకంగా ఈరోజు గద్దెనెక్కిన ముఖ్యమంత్రి Revanth Reddy డిసెంబర్ తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై మూడున రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తానని, తులం బంగారం ఇస్తానని ఎన్నో మోసపూరితమైన హామీలు ఇచ్చి ఈరోజు బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేసి ఓసీలు జనాభా ఎక్కువ ఉన్నారు, బీసీలు తక్కువయ్యారు, బీసీలకు రిజర్వేషన్ తగ్గిస్తేనే ఓసీలు ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు విధంగా కావ కావాలనే ఉద్దేశపూర్వకంగా ఈరోజు బీసీలను అణగదొక్కి రాజ్యాంగ రాజ్యాంగ పరంగా మనల్ని ముందుకు పోనీయకుండా ఈరోజు Revanth Reddy అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. మనకి కామారెడ్డిలో డిక్లరేషన్ అని మా మోసపూరితమైన నలభై రెండు శాతం హామీలు ఇస్తా హామీ ఇచ్చి ఈరోజు మనకి చేయకుండా ఈరోజు పబ్బం గడుపుతున్న రేవంత్ రెడ్డిని రాబోయే రోజుల్లో గుణపాఠం చెప్పాలని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.